హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి. సో ఈ యొక్క వీడియోలో మన Akhanda two తాండవం ట్వంటీ ఎయిట్ డేస్ అనేది గడుస్తుంది కాబట్టి ఈ రోజు ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి పూర్తి వివరాలు అనేటివి చెప్తాను అనమాట. అది కాకుండా నందమూరి బాలకృష్ణ గారి మూవీ ఏదైతే ఉందో ఎన్బికే త్రిబుల్ వన్ అని చెప్పి గోపీచంద్ మలినేని అనే డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన దర్శకత్వంలో ఈ యొక్క మూవీ అనేది వస్తుంది. ఈయన మ్యాక్సిమం రెమ్యునరేషన్ అనేటివి ఎంత తీసుకుంటున్నాడు, దీంట్లో హీరోయిన్ ఎవరు, ఈ యొక్క స్టోరీ అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పి ఇక చూసుకున్నట్లయితే వరల్డ్ వైడ్ గ్రాస్ ఎంత, నెట్ ఎంత, అఖండ టూ తాండవం అండి, ఓకేనా, ఓవర్సీస్లో ఎంత అని చెప్పి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఎవరు మిస్ చేయదు, వీడియోని ఎండ్ వరకు చూడండి. అది కాకుండా సంక్రాంతి బరిలో ఎవరు గెలుస్తారు అని అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేదానికి ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఎందుకు అడుగుతున్నానంటే చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు అనమాట. మనశంకర వరప్రసాద్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరిగిందనమాట. దానికి సంబంధించిన ఒక సాంగ్ కూడా రిలీజ్ చేశారు. నేను ఇంతకు ముందు ఆ సాంగ్ నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట. దీని వెనకాలే ఉంటుంది, ఎవరైనా సరే వెళ్ళి చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. సో ఆ యొక్క సాంగ్ అనేది సెన్సేషనల్ని సృష్టిస్తుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ట్రెండింగ్లో ఉంది ఆ యొక్క సాంగ్ కూడా, మంచి బీట్తో వచ్చిందనమాట. ఇదనమాట. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తానన్నమాట, ఓకేనా. అఖండ టూ తాండవం ఈ యొక్క మూవీ అనేది డే ట్వంటీ ఎయిట్ అనేది గడుస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి సో నీ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఈ యొక్క సంఖ్య అనేది మారిపోతుందండి, ఓకేనా. సో డే ట్వంటీ ఎయిట్న ప్రస్తుతానికి రెండు లక్షల వరకే సంపాదించింది అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి, ఓకేనా. సో ఇక చూసుకున్నట్లయితే ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మారిపోవచ్చు, కానీ ఈవినింగ్ కల్లా మారిపోవచ్చు అనమాట, టైం గుర్తుపెట్టుకోండి. ఇక చూసుకున్నట్లయితే డే ట్వంటీ సెవెన్న నిన్న టోటల్గా తొమ్మిది లక్షల వరకే సంపాదించింది అనమాట, ఓకేనా. సో తొమ్మిది లక్షల వరకే ఈ యొక్క మూవీ అనేది సంపాదించింది డే ట్వంటీ సెవెన్న. డే ట్వంటీ సిక్స్ చూసుకున్నట్లయితే పదిహేను లక్షలు అయితే సంపాది సంపాదించింది అనమాట, పదిహేను లక్షలు డే ట్వంటీ సిక్స్న, ఓకేనా. డే ట్వంటీ ఫైవ్ వచ్చి ఒక లక్ష వరకే సంపాదించింది అనమాట. డే ట్వంటీ ఫోర్ అనేది టోటల్గా ముప్పై ఐదు లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఎందుకంటే అది సండే రోజు, ఓకేనా. సో సండే రోజు మూవీ అనేది ఎక్కువ మంది చూస్తారు కాబట్టి బాగానే సంపాదించింది. ఇక చూసుకున్నట్లయితే డే ఫిఫ్టీన్ నుంచి డే ట్వంటీ ఎయిట్ వరకు ఇప్పుడు వరకు తెలుగులో కానీ మలయాళంలో, కర్ణాటకలో, తమిళనాడులో ఎటువంటి డేటా అయితే రాలేదనమాట. కానీ ఓవరాల్గా ఇదేనండి కన్ఫర్మ్డ్, ఓకేనా. ఇక చూసుకున్నట్లయితే టోటల్ నెట్ కలెక్షన్ వచ్చి తొంభై నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి నలభై లక్షలకి దగ్గరలో ఉంది.
అయితే world wide gross net share చెప్తానండి. ముందుగా ఈ యొక్క కలెక్షన్ చెప్పబోయే ముందు ఎన్బీకే త్రిబుల్ వన్ నుంచి ఒక అప్డేట్ అనేది వచ్చిందనమాట. ఈ యొక్క అప్డేట్ ఏంటంటే ఎన్బి ఈ యొక్క Akhanda 2 తాండవం అయిపోయింది, క్లియర్లీ క్లారిటీ, ఓకేనా. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి? ఎన్బీకే త్రిబుల్ వన్ గోపిచంద్ మలినేని దర్శకత్వంలో వస్తున్న బాలకృష్ణ గారు హీరోగా నటిస్తున్నారనమాట. మరి హీరోయిన్ ఎవరు? నయనతార అనుకున్నారనమాట. ఈ యొక్క స్టోరీని కూడా హిస్టారికల్ స్టోరీ అనుకున్నారనమాట. ఇవన్నీ ఏమయ్యాయి అసలు, ఏం జరిగింది అసలు? రెమ్యునరేషన్ అనేది ఇప్పుడు మూవీ బడ్జెట్ వచ్చే నూట డెబ్బై కోట్లు, అంటే టోటల్గా రెండు వందల కోట్లు అనుకుందాం, ఓకేనా. దీంట్లో రెమ్యునరేషన్ నయనతార, ఇప్పుడు నయనతార అని తీసుకున్నారు, ఓకేనా. తీసుకున్న వెంటనే ఆమె సీనియర్ కాబట్టి సీనియర్కి ఒకరంత ఎక్కువే ఉంటుంది రెమ్యునరేషన్ అనేది, ఒక పన్నెండు కోట్లు లేదా పదకొండు కోట్లు అని చెప్పి ఉండొచ్చు మ్యాక్సిమం, ఓకేనా. సో ఇప్పుడు బాలకృష్ణ గారికి ఎంత ఇవ్వాలి, విలన్కి ఎంత ఇవ్వాలి, సంగీత దర్శకులకి ఎంత ఇవ్వాలి ఎంత ఇవ్వాలి అని చెప్పి ఇదంతా క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఇక టోటల్ సెట్స్ అనేటివి మొత్తం తెలుస్తుంది అనమాట. ఇదంతా కూడబెట్టుకొని హిస్టారికల్ సినిమాని తీయాలనుకున్నారు, కానీ ఆ స్టోరీని పక్కన పెట్టేశారు ఎన్బీకే త్రిబుల్ వన్. ఎందుకంటే దానికి ఫస్ట్ రివీల్ పోస్టర్ కూడా వదిలేరు. ప్రస్తుతానికి ఎన్బీకే త్రిబుల్ వన్ అని చెప్పి టైటిల్గా పిలుస్తున్నారు అనమాట, ఓకేనా. ఆ స్టోరీని పక్కన పెట్టేశారు, హిస్టారికల్ స్టోరీని. మాస్ మసాలా స్టోరీని తీసుకున్నారనమాట. ఒక మాస్ మసాలా స్టోరీని తీసుకొని ఈ స్టోరీతో కమిట్మెంట్ అవుదాం అని చెప్పి మళ్ళీ బాలకృష్ణకి స్టోరీ అనేది చెప్పడం అనేది జరిగింది. దానికి కూడా ఒప్పుకున్నాడు మన బాలకృష్ణ గారు. ఇది ఒక రూమర్గానే మిగిలింది. ఇప్పుడు ఈ రెండిట్లలో ఏది తీస్తాడనేది ఇంకా డిక్లేర్ అయితే కాలేదనమాట. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే హీరోయిన్ నయనతార అనుకున్నారు, కానీ రెమ్యునరేషన్ ఎక్కువ అయ్యేసరికి సీనియర్ కాబట్టి హీరోయిన్ మారుస్తాము అని చెప్పి రూమర్గా ఒకటి వచ్చింది మళ్ళీ, ఓకేనా. సో ఇక చూడాలి, ఎందుకంటే బాలకృష్ణ గారు అయితే ఒప్పేసుకున్నాడు ఎన్బీకే త్రిబుల్ వన్ టైటిల్ మీద ఈ యొక్క మూవీ అనేది వస్తుంది కన్ఫర్మ్డ్, ఖచ్చితంగా క్లారిటీ అక్కడికి. ఇక హీరోయిన్ ఎవరనేది తెలియట్లేదు అనమాట, విలన్ కూడా ఎవరో తెలియట్లేదు అనమాట. వస్తాయి అప్డేట్లు ఉన్నాయి, వస్తాయి నిదానంగా చూద్దాం, ఇటువంటి లేట్ చేయకుండా. ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మూవీ అనేది ఎంత కలెక్షన్ చేసింది? ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై మూడు కోట్ల అరవై ఐదు లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి. ఇండియన్ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను, ఓకేనా. నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే తొంభై నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు అయితే, ఓకేనా, నలభై లక్షలకి దగ్గర ఉంది అయితే, ఓకేనా. సో ఇంకా ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే ఇక ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే పన్నెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు, అంటే టోటల్గా నలభై లక్షలకి దాటింది అని చెప్పి తెలుస్తుంది అనమాట. ఇక ఓన్లీ ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే నూట పదమూడు నూట పదకొండు పాయింట్ ముప్పై కోట్లు అనమాట. అంటే నూట పదకొండు కోట్ల ముప్పై ముప్పై లక్షలు అనమాట. టోటల్గా ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే నూట పదకొండు కోట్ల ముప్పై లక్షలు అనమాట, ఓకేనా. సో వరల్డ్ వైడ్గా చూసుకున్నట్లయితే నూట ఇరవై మూడు కోట్ల అరవై ఐదు లక్షలు అనమాట. ఇది అనమాట అప్డేట్ అనేది. కృష్ణ గారిది కొత్త మూవీ వస్తుంది కాబట్టి సో దీనికి సంబంధించి అప్డేట్స్ కానీ బాలకృష్ణ గారి గురించి ఏమన్నా అప్డేట్స్ కానీ వస్తే బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి ఇలాగ వీడియో చేసి పెడతాను అనమాట. సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట.